ఆనందం, ఆరోగ్యం, సంతోషం వర్సెస్ డబ్బు. భగవంతుడు మానవ జన్మ ఎందుకొరకు ఇచ్చాడంటారు? మరి ఆలోచిద్దామా? మనిషి యవ్వనంలో డబ్బు కోసం ఆరోగ్యాన్ని పోగొట్టుకుంటాడు. వృద్ధాప్యంలో అదే ఆరోగ్యం కోసం డబ్బును పోగొట్టుకుంటాడు. ఆరోగ్యం ఆస్తి కన్నా మిన్న. ఆరోగ్యం లేని ఆస్తి సున్నానే కదా. ఆరోగ్యం విషయంలో స్వార్థంగా ఉందాం, ఆస్తి విషయంలో నిస్వార్థంగా ఉందాం. వ్యాయామం చేయడానికి సమయం లేదని వాళ్ళు భవిష్యత్తులో డబ్బులకు సమయం కేటాయించవలసి వస్తుంది. తిండి విషయంలో కూడా నాలుకను అదుపు చేసుకోలేని వాడు భోగి, అదుపు చేసుకున్నవాడు యోగి, నాలుకకు బానిసైన వాడు రోగి. డబ్బు సంపాదించవచ్చు కానీ మరి నిద్రను సంపాదించగలమా? పుస్తకాల్ని కొనవచ్చు కానీ జ్ఞానాన్ని కొనలేం కదా. మందులను కొనవచ్చు కానీ ఆరోగ్యాన్ని కొనలేం. పగను సంపాదించవచ్చు కానీ స్నేహాన్ని కొనలేం. ఆయుధాన్ని కొనవచ్చు కానీ ధైర్యాన్ని కొనలేం. భోగాలకు ఖర్చు చేసి రోగాలను తెచ్చుకోవద్దు కదా. మంచి పనులకు ఖర్చు చేసి పుణ్యం పెంచుకోవాలి. ఆ పుణ్యమే మన తలరాతను మారుస్తుందని తెలుసుకోవాలి. ధనంతో పరుపును కొనుక్కుంటాం కానీ నిద్రం కొనలేను కదా. ధనంతో విలాసవంతమైన వస్తువులను కొనవచ్చు కానీ అది సంతోషాన్ని ఇవ్వదు కదా. ధనముతో దేవాలయాల్ని కట్టవచ్చు కానీ దేవుణ్ణి కొనలేం. దాచిపెట్టి ఏమి చేస్తాము? శవం మీద గుడ్డకు కనీసం జేబైనా ఉండదు కదా. ప్రపంచానికి తను చేసిన మేలే మానవునికి నిజమైనటువంటి సంపద. ఎంత సంపాదించామన్నది ముఖ్యం కాదు, ఎన్ని మంచి పనులు చేశామన్నదే ముఖ్యం. ఇతరులకు కష్టం కలిగించడం మహాపాపం. అదేవిధంగా ఇంకొకరి కష్టం తీర్చడం కూడా అంతే పుణ్యం. అందుకే మనం జీవితంలో ఒక ముగ్గురిని దరికి చేరనీయకూడదు. ఎవరంటే వారు నీకు విలువ ఇవ్వని వారిని, నిన్ను చూసి ఈర్ష్యపడేవారిని, మనల్ని అర్థం చేసుకోకుండా మన గురించి ఇతరులకు చెడుగా చెప్పేవారిని మాత్రం ఎప్పుడూ దరికి రానియ్యకుండా చూసుకుందాం. మనము ఆనందం, ఆరోగ్యం మనకి డబ్బుతో కాకుండా మనం చేసే పనుల వల్లే వస్తుందని గమనిద్దాం. అందరము ఆరోగ్యంగా, ఆహ్లాదంగా, సంతోషంగా ఉందాం.